Welcome aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో ఒక స్టాండర్డ్ జీకేకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ ఇప్పటికే పాత వీడియోలో భారత ప్రధాన మంత్రుల మీద ఒక వీడియో చేశాం. వరుస క్రమంలో ఒక్కొక్క ప్రధానమంత్రికి సంబంధించినటువంటి రికార్డ్స్ని డిస్కస్ చేద్దామని చెప్పాను. అందులో భాగంగానే భారతదేశపు మొట్టమొదటి ప్రధానమంత్రి అయిన జవహర్ లాల్ నెహ్రూ గారి గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. స్టాండర్డ్ జీకే అంశాలలో ప్రధానమంత్రులకు సంబంధించిన అందరు ప్రధానమంత్రులకు సంబంధించిన వీడియోలు కూడా వస్తాయి. ఎందుకంటే నరేంద్ర మోదీ రీసెంట్గా ఒక రికార్డును కూడా క్రియేట్ చేశారు, అది కూడా మనం డిస్కస్ చేసుకోవాలి. భారత ప్రధానమంత్రుల మీద ఒక్కొక్కరి గురించి చూద్దాం. అందులో భాగంగానే ఫస్ట్ ప్రధాని అయినటువంటి జవహర్ లాల్ నెహ్రూ గారి గురించి, ఆయన సాధించిన ఘనతల గురించి ఒక్కసారి ఇప్పుడు మనం చూసేద్దాం. జవహర్ లాల్ నెహ్రూ ఈయన గురించి ఒక్కసారి మనం చూద్దాం. స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి ఈయన, ఫస్ట్ పిఎం, మొదటి ప్రధాని. ఇది కూడా చాలా ఇంపార్టెంటే, ఇండియాస్ ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్. అలాగే ఎక్కువ కాలం ప్రధానిగా పనిచేసిన వ్యక్తి, ఎక్కువ కాలం ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ప్రధానమంత్రిగా పనిచేశారు. ఎంతకాలం పనిచేశారు అంటే 17 సంవత్సరాల 286 రోజులు. ఎంతకాలం పనిచేశారంటే 17 సంవత్సరాల 286 రోజుల పాటు ప్రధానమంత్రిగా ఈయన పనిచేశారు. అత్యధిక కాలం పనిచేసిన ప్రధాని. ఆయన తరువాత ఇందిరాగాంధీ అత్యధిక కాలం పనిచేశారు. ఆ ఇందిరాగాంధీ ఒక వరుసలో అత్యధిక కాలం పనిచేసిన వారిగా ఉంటే ఆ రికార్డుని నరేంద్ర మోదీ గారు బ్రేక్ చేశారు. అది కూడా మనం విడిగా మోదీ గారు వీడియో చేసినప్పుడు చేసుకుందాం. అలాగే భారత జాతీయ కాంగ్రెస్కు ఐఎన్సి అంటారు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అంటారు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి 3 సార్లు అధ్యక్షత వహించారు.
3 సార్లు అధ్యక్షత వహించారు. అంటే దీనికి సంబంధించిన PDF మీకు తెలుగు మీడియంలో నేను పంపించడం జరుగుతుంది. ఆ 3 సార్లు అధ్యక్షత వహించిన సంవత్సరాల్ని మనం ఒకసారి తీసుకుంటే 1929, 1930, స్వాతంత్ర్యానికి ముందు 1946లలో 3 సార్లు జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షత వహించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. దీని తర్వాత మరొక ముఖ్యమైన అంశము, పదవిలో ఉండగా మరణించిన తొలి ప్రధాని. పదవిలో ఉండగా మరణించిన తొలి ప్రధాని. Very very important this one. ఈయన 1964 మే 27వ తేదీన మరణించడం జరిగింది. 1947 ఆగస్టు 15న స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుండి చనిపోయినంత వరకు ఈయన ప్రధానమంత్రిగా పనిచేశారు. 1964 మే 27న మరణించారు. అంటే మొత్తం 17 సంవత్సరాల 286 రోజుల పాటు ప్రధానమంత్రిగా పనిచేశారు. అలాగే భారతదేశంలో అత్యున్నత పౌర సేవా పురస్కారం ఉంది. ఆ పౌర సేవా పురస్కారం పేరు Bharat Ratna, India's highest civilian award. Bharat Ratna పొందిన తొలి ప్రధాని. భారతరత్న పొందిన తొలి ప్రధాని ఈయనకి 1955లో భారతరత్న పురస్కారం లభించింది. 1954లో భారతరత్నాన్ని ప్రారంభించారు. మొదటిగా ముగ్గురికి ప్రకటించి ప్రదానం చేశారు. సివి రామన్, చక్రవర్తుల రాజగోపాలాచారి, సర్వేపల్లి రాధాకృష్ణన్ అని ముగ్గురికి ప్రకటించారు. మొదటి సంవత్సరమే తీసుకుంటే బాగోదని చెప్పేమో రెండో అవార్డుని భారతరత్న పొందడం జరిగింది జవహర్లాల్ నెహ్రూ. ఈయనతో పాటుగా అదే 1955లో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు కూడా తొలి ఇంజనీర్గా ఆ అవార్డుని పొందారు. అలాగే ఈయన నెహ్రూ గారు భారత విదేశాంగ విధాన రూపశిల్పి, architect of Indian foreign policy అంటారు. భారత విదేశాంగ విధాన రూపశిల్పిగా పేరు పొందారు. అలాగే ఆలీనోద్యమ నిర్మాణంలో లేదా నిర్మాతలలో ఒకరు. ఆలీనోద్యమము నామ్ అంటారు దాన్నే, non aligned movement. Very very important that one. డెఫినెట్గా దాన్ని గుర్తుపెట్టుకోండి. ఆలీనోద్యమ నిర్మాతల్లో ఒకరు.
ఆ నామ్ అంటారు దాన్నే సింపుల్గా. 1955లో ఇండోనేషియాలోని బాండుంగ్లో ఒక సదస్సు జరిగింది. ఆ ఇండోనేషియాలోని బాండుంగ్ సదస్సులో భాగంగా ఏర్పాటు చేయబడినదే నామ్ అంటారు. నాన్ అలైన్డ్ మూమెంట్, విదేశాంగ విధానము, సారీ ఆలీనోద్యమము అంటారు. ఆలీనోద్యమము అంటే అప్పుడే స్వాతంత్ర్యం పొందిన దేశాలు యుఎస్ఏ, యుఎస్ఎస్ఆర్ అనే రెండు అగ్రరాజ్యాలు అప్పటికి ప్రపంచంలో ఏర్పడ్డాయి. అప్పుడే స్వాతంత్ర్యం పొందిన దేశాలు అటు అమెరికా ప్రాబల్యానికి ఇటు యుఎస్ఎస్ఆర్ ప్రాబల్యానికి లొంగకుండా తమ స్వాతంత్ర్యాన్ని కాపాడుకుంటూ తటస్థంగా వ్యవహరించడాన్ని ఆలీనోద్యమం అని పిలుస్తారు. అంటే ఆలీనోద్యమం అంటే అర్థం తటస్థ వైఖరి. 1955లో ఈ బాండుంగ్, ఇండోనేషియాలోని బాండుంగ్ కాన్ఫరెన్స్లో భాగంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 1961లో యుగోస్లేవియాలోని బెల్గ్రేడ్లో నామ్ యొక్క తొలి సమావేశం జరగగా, ఇటీవల మనకి 2024 జనవరిలో ఉగాండా రాజధాని కంపాలాలో 19వ నామ్ సమావేశం జరిగింది. చాలా ఇంపార్టెంట్. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి సాధారణంగా నామ్ అనేది సమావేశం అవుతుంది. అయితే ఆలీనోద్యమ నిర్మాతల్లో ఒకరన్నాం. ఇందులో మొత్తం నలుగురు కీలకంగా నామ్ ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. అందులో భారత్ నుంచి జవహర్ లాల్ నెహ్రూ కాగా, యుగోస్లేవియా నుంచి జోసెఫ్ టిటో, ఈజిప్ట్ నుంచి అబ్దుల్ నాజర్, ఇండోనేషియా నుంచి సుకర్నో. దాని తర్వాత 1954లో పంచశీల ఒప్పందం పైన సంతకం చేశారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. చైనాతో మనకి పంచశీల ఒప్పందం 1954లో చైనాతో పంచశీల ఒప్పందాన్ని చేసుకున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. భారతదేశంలో మిశ్రమ ఆర్థిక వ్యవస్థను ప్రవేశపెట్టారు. మిశ్రమ ఆర్థిక వ్యవస్థ 1954 అది మిక్స్డ్ ఎకానమీ అంటారు. మిశ్రమ ఆర్థిక వ్యవస్థను ప్రవేశపెట్టారు. Very very important. మిశ్రమ ఆర్థిక వ్యవస్థను ప్రవేశపెట్టారు. అలాగే ఆర్థిక మంత్రి హోదాలో బడ్జెట్ పెట్టిన తొలి ప్రధాని, ఇది ఇంపార్టెంట్. ఆర్థిక మంత్రి హోదాలో బడ్జెట్ పెట్టిన తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ. 1958లో అప్పటి ఆర్థిక మంత్రిగా పనిచేసిన టిటి కృష్ణమాచారి ముంద్రా కుంభకోణం బయటకు రావడం, ఆ ముంద్రా కుంభకోణంలో టిటి కృష్ణమాచారి ఆరోపణలు ఎదుర్కొని 1958 ఫిబ్రవరి 12న ఆ కృష్ణమాచారి గారు రాజీనామా చేయడంతో ఆ ఆర్థిక మంత్రి పదవి ఖాళీ అవడంతో ఇమీడియట్గా ఆ పోర్ట్ఫోలియో నెహ్రూ గారు, ప్రధానమంత్రి అయిన నెహ్రూ గారికి వెళ్ళడంతో ఆ హోదాలో బడ్జెట్ పెట్టడం జరిగింది ప్రధానమంత్రిగా. ఇప్పటి వరకు ప్రధానమంత్రి హోదాలో బడ్జెట్ పెట్టినటువంటి ప్రధానులు ఆర్థిక మంత్రులుగా లేకపోవడం సమయంలో ప్రధానులే బడ్జెట్ పెట్టిన సందర్భాలు 3 సార్లు జరిగింది. 1958లో జవహర్లాల్ నెహ్రూ. రెండవది చాలా ముఖ్యమైనటువంటిది, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కూడా తెలుసుకోవాలి మనం. 1969లో 14 బ్యాంకులని జాతీయీకరణ చేయాలని ఇందిరాగాంధీ అప్పటి ప్రధానమంత్రి నిర్ణయిస్తే అప్పటి ఆర్థిక మంత్రి మొరార్జీ దేశాయ్ ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రాజీనామా చేయడంతో 1970 ఫిబ్రవరిలో ఇందిరాగాంధీ బడ్జెట్ని పెట్టడం జరిగింది. దీంతో ప్రధాని హోదాలో బడ్జెట్ పెట్టిన రెండవ వ్యక్తి, దేశ చరిత్రలో బడ్జెట్ పెట్టిన తొలి మహిళగా చరిత్ర సృష్టించారు ఇందిరాగాంధీ. కంప్లీట్ ఆర్థిక మంత్రిగా ఒక మహిళ బడ్జెట్ పెట్టడం అంటే అది నిర్మలా సీతారామన్ గారు. అలాగే మూడవ సందర్భము రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ బడ్జెట్ పెట్టిన మూడవ ప్రధానమంత్రి. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు అవి. ఆ తర్వాత మనకి భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య కుదిరిన సింధు నదీ జలాల ఒప్పందం పైన సంతకం చేసిన వ్యక్తి భారత తరపున జవహర్లాల్ నెహ్రూ. చాలా ఇంపార్టెంట్. 1960 సెప్టెంబర్ 19వ తేదీన సింధు నదీ జలాల ఒప్పందం భారత్ పాకిస్తాన్ల మధ్య జరిగింది. భారత్ పాకిస్తాన్ల మధ్య జరిగినటువంటి ఆ ఒప్పందానికి భారత్ తరపున జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ తరపున ఆయుబ్ ఖాన్లు హాజరయ్యి సంతకాలు చేశారు. ఆ సంతకాల్లో భాగంగా సింధు నది మరియు దాని 5 ఉపనదులు కలిపి మొత్తం 6 నదులని భారత్ పాకిస్తాన్ల మధ్య పంచిపెట్టడం జరిగింది. చాలా బాగా దీన్ని గుర్తుపెట్టుకోవాలి. సింధు, జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లజ్ అనే 6 నదులని పంచడం జరిగింది. ఇందులో భాగంగా మనకి రావి, బియాస్, సట్లెజ్ బిఆర్ఎస్ ఇండియాకి కేటాయించగా, జీలం, చీనాబ్, సింధు ఏమో మనకి పాకిస్తాన్కి కేటాయించడం జరిగింది. భారత్కి కేటాయించిన బిఆర్ఎస్, బియాస్, రావి, సట్లెజ్ తూర్పు వైపుకు ప్రవహించే నదులు. పాకిస్తాన్కి కేటాయించిన సింధు, అలాగే జీలం, అలాగే ఇంకొకటి మనకి మిగిలినటువంటిది రావి, బియాస్, సట్లెజ్ ఇండియాకి కేటాయించారు. సింధు, జీలం, చీనాబేమో పాకిస్తాన్. పాకిస్తాన్ కేటాయించిన ఆ మూడు నదులు పశ్చిమం వైపు ప్రవహించి అరేబియా సముద్రంలో కలిసేవి. అందుకే పాకిస్తాన్ కేటాయించిన మూడు నదుల్లో 20% ఆఫ్ వాటర్ని భారత్ వాడుకోవచ్చు. రీసెంట్గా పహల్గామ్ దాడి తర్వాత, ఆపరేషన్ సింధూర్ తర్వాత సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్లు భారత్ ప్రకటించింది. కాబట్టి ఆ సింధు నది జలాల ఒప్పందంపై సంతకం చేశారు భారత తరపున. అలాగే ఈయన పుట్టినరోజైనటువంటి, నెహ్రూ గారి పుట్టినరోజైన నవంబర్ 14న మన దేశంలో బాలల దినోత్సవం జరుపుకుంటాం, చిల్డ్రన్స్ డే. ఈయన ప్రధానమంత్రిగా దేశానికి 1947 ఆగస్టు 15న ప్రమాణ స్వీకారం చేసిన తరువాత తొలిసారిగా ఒక ప్రసంగాన్ని ఇవ్వడం జరిగింది. ఆ ప్రసంగానికి ఏమని పేరు అంటే విధితో ప్రయత్నించండి అని పేరు. విధితో ప్రయత్నించండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెహ్రూ గారు ప్రధానమంత్రిగా తొలిసారి ప్రమాణ స్వీకారం 1947 ఆగస్టు 15 చేసిన తరువాత మొట్టమొదటి ప్రసంగం విధితో ప్రయత్నించండి, ట్రిస్ట్ విత్ డెస్టినీ అన్న పేరుతో ఆ ప్రసంగాన్ని చేయడం జరిగింది. Very very important this one. డెఫినెట్గా దీన్ని గుర్తుపెట్టుకోండి. తదుపరి ప్రధానమంత్రి ఎవరు, ఆ ప్రధానమంత్రికి వచ్చిన రికార్డులు ఏమిటి అన్నది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఇవి, గుర్తుపెట్టుకోండి students. Thank you very much.